హామీలను పోరాటంలో రైతులకు ఇచ్చిన హామీలను పోరాటంలో రైతులకు ఇచ్చిన హామీలను పోరాటంలో రైతులకు రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను వర్ధిల్లాలి రైతు పోరాటాలు, వర్ధిల్లాలి రైతు పోరాటాలు, వర్ధిల్లాలి. కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం చేయాలి, కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం, కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం, కనీస మద్దతు ధర గ్యారంటీ చట్టం నశించాలి. రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వం మండి వైఖరి వర్ధిల్లాలి రైతు పోరాటాలు, వర్ధిల్లాలి రైతు పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ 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 పోరాటాలు. ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోగా కనీసం మూడోసారి వచ్చినప్పుడైనా అమలు చేస్తారని చెప్పి ఆశించినటువంటి రైతాంగానికి ప్రభుత్వం మరీ రైతు ఉద్యమాలను మరింత నీరుగార్చేటువంటి విధంగా రైతు వ్యతిరేక విధానాలను పరోక్షంగా అమలు చేసేందుకు పూనుకుంటున్నారు. దానికి నిరసనగా ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ రావు గారిని మాట్లాడవలసిందిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నరేంద్ర మోడీ దిష్టిబొమ్మని దగ్ధం చేశాం. దానికి కారణం ఏంటి అని అంటే, ఈ దేశంలో రైతాంగానికి ఇచ్చినటువంటి హామీల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం విస్మరించింది, అమలు చేయడం లేదు. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పేసి రైతు సంఘం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి, రైతు ఉద్యమానికి రాతపూర్వకంగా హామీ ఇచ్చింది. ఆ ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైనటువంటి హామీ ఏమిటి అని అంటే, రైతు పండించేటటువంటి పంటకి స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం కనీస మద్దతు ధరని నిర్ణయిస్తాం, దానికి చట్టబద్ధతని కల్పిస్తాం. అంటే రైతు ఏదైనా పంట పండిస్తే ధర రాకపోతే ప్రభుత్వం బాధ్యత వహించాలి అనేటటువంటి చట్టం. ఇప్పుడు కూడా కనీస మద్దతు ధరలు ప్రకటిస్తా ఉన్నారు, కానీ దాన్ని అమలు చేసేవాడు ఎవడో తెలియదు, దిక్కు మొక్కు ఏమీ ఉండదు. అట్లా కాకుండా చట్టబద్ధత కావాలి అని చెప్పేసి రైతాంగం డిమాండ్ చేస్తే ప్రభుత్వం అంగీకరించింది, కానీ చట్టం చేయడం లేదు. రెండవది, రైతాంగం మీద పెట్టినటువంటి కేసులు ఎత్తివేస్తామని చెప్పారు, ఇంతవరకు ఎత్తేయలేదు. రైతాంగం మీద జీపు నడిపించి చంపించినటువంటి అజయ్ మిశ్రా కొడుకు ఆశిష్ మిశ్రా లాంటి వాళ్ళనేమో బెయిల్ మీద బయటకు తీసుకొని వచ్చి కేసులు లేకుండా చేస్తా ఉన్నారు.
రైతాంగం ఉద్యమం చేస్తేనేమో రైతాంగం మీద కేసులు మోపి వేధిస్తా ఉన్నారు. ఆ రైతాంగం మీద ఎత్తేస్తా ఉన్న కేసులు ఇంత మటుకు ఎత్తివేయలేదు. ఇది రెండవ మోసం. మూడవ మోసం ఏమిటి అని అంటే, రైతు ఉద్యమంలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు పరిహారం ఇస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇంత మట్టుకు ఆ పరిహారం ఇచ్చేటటువంటి విషయం ఆలోచించడం లేదు ఈ ప్రభుత్వం. వెంటనే పరిహారం ఇవ్వాలని చెప్పేసి అనేది మన రైతు సంఘాలు, పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నారు. నాలుగో అంశం, రైతులకు రుణమాఫీకి సంబంధించి ఇవాళ కేంద్రమే బాధ్యత తీసుకొని పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు అనేక రకాల కార్పొరేట్ శక్తులకు మాఫీ చేశారు. రైతులకు రుణం మాఫీ చేస్తే పదిహేను లక్షల కోట్లు సరిపోతాయి, రుణం మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా చేయడం లేదు. చేస్తామని చెప్పి వాగ్దానం చేసి అమలు చేయకుండా మోసం చేస్తా ఉన్నారు. అందువల్లనే ఇవాళ ఈ నిరసన కార్యక్రమాన్ని మనం చేస్తా ఉన్నాం. ఆరో వాగ్దానం, పంట నష్టపోయినటువంటి వాళ్ళకి ఇవాళ పంజాబు ఢిల్లీ సరిహద్దుల్లో పంట వ్యర్థాలను తగలబెడుతున్నారని చెప్పేసి చట్టం తీసుకొని వచ్చారు. దాన్ని రద్దు చేస్తున్నామని చెప్పారు. ఇంత మట్టుకు చేయలేదు. దాన్ని కూడా రద్దు చేయాలి అనే ఈ ఆరు వాగ్దానాలని ప్రభుత్వం విస్మరించింది కాబట్టి దానికి నిరసనగా ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా మేల్కోవాలి. రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక నరేంద్ర మోడీ ప్రభుత్వం పైన పోరాడడానికి సిద్ధపడితే మాత్రమే మన హక్కులు మనకు ఉంటాయి, మన భూములు మనకు ఉంటాయి, మన పంటలకు తగ్గ ప్రతిఫలం, రేటు, గిట్టుబాటు మనకు వస్తుంది. లేకపోతే నష్టం జరుగుతుంది. కాబట్టి రైతాంగం సంఘటితమై ఈ నిరసన కార్యక్రమాలని జయప్రదం చేయాలని, అట్లాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిర్యాలగూడెం పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతు నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఇప్పుడు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రియతమ నాయకులు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రంగన్న గారిని మాట్లాడారు.
మన దేశం వ్యవసాయ రంగం మీదనే ఆధారపడి మెజార్టీ ప్రజలందరూ కూడా వ్యవసాయం మీదనే ఆధారపడి బతకటం అనేది జరుగుతూ ఉన్నది. ఇలాంటి వ్యవసాయ రంగం మీద ఆధారపడి బతికేటువంటి రైతాంగానికి అన్యాయం జరిగేటువంటి పద్ధతుల్లో మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించడం అనేది జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాల కాలం నుండి రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి వందలాది మంది రైతులు ఆ చట్టాలని వెనక్కి తీసుకోవాలని చెప్పి సాగినటువంటి ఉద్యమంలో ప్రాణాలు కూడా పోగొట్టుకోవటం అనేది జరిగింది. చివరికి ఏడ్చుకుంటూ ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నాడు. కానీ రైతులు పండించినటువంటి పంటకు ఒక గ్యారంటీ అనేటువంటిది ఉండాలి. గ్యారంటీ కల్పించడానికి కావాల్సినటువంటి ఒక సమగ్ర చట్టం పార్లమెంటులో తీసుకురావాలని చెప్పేసి రైతు సంఘాలు కోరినప్పుడు అది ఆలోచిస్తామని చెప్పి మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రైతు వ్యతిరేకమైనటువంటి విధానాలే అవలంబించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మోడీ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం రైతుల ఎడల, పేదవాళ్ళ ఎడల ఒక సానుకూలమైనటువంటి ఆలోచన చేయాలి. లేకపోతే ఏ రైతులు, ఏ కార్మికులు, ఏ శ్రామికులైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారో అంతకంటే ఎక్కువ గుణపాఠం చెప్పవలసినటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి కూడా వందలాది రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని కూడా ఏకమై పోరాటానికి సిద్ధంగా అవటం అనేది జరుగుతూ ఉన్నది. అట్లాగనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల సందర్భంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు జాప్యం జరుగుతూ ఉన్నది. రైతు భరోసా కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, తర్వాత లోన్ చేసంలో వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి విత్తన.